On the dais, the respected headmaster sir and teachers, the off the dais, children and parents and press media, one and all, good morning to all. Okay, good. Today, silence. అంతా బాగా గమనించాలా, అంతా గమనించాలా. ఇప్పుడు మనకి చట్టాలు, ఇంతకుముందు చట్టాల గురించి మీకు తెలియపరిచిన, స్కూల్లో కానీ ఒకసారి తెలియపరిచినాను. ఈరోజు దీనిపైన అవగాహన అంటే చట్టాలపైన అవగాహన అని చెప్పేసి మనకు పాత చట్టాలు ఐపీసీ, సిఆర్పిసి అనేది ఉండేది. ఆ ఐపీసీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి బిఎన్ఎస్ అయింది. అదేవిధంగా సిఆర్పిసి బిఎన్ఎస్ఎస్ అయింది. కాబట్టి చట్టాల్లో కానీ ఇంతకుముందు మన సినిమాల్లో లేదంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు చట్టం గురించి ఈ ఐపీసీ సెక్షన్ ఫలానా ఈ 302 అంటే ఇట్లా చనిపోయిన మర్డర్ అయిండేది, ఆ తర్వాత 324 అంటే హట్ అంటే గాయపరిచిన దానికి, ఆ తర్వాత బెదిరించేదానికి, ఇట్లా సెక్షన్స్ పైన డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు ఏమైందంటే గత సంవత్సరం నుంచి ఈ యొక్క చట్టాల్లో వచ్చేసి చాలా అంటే కొన్ని సంవత్సరాల నుంచి లార్డ్ మెకాలే అప్పుడు రాసిన 1861 అప్పుడు నుంచి ఈ చట్టాలు రాసినప్పటి నుంచి అదే పాటించుకుంటూ వస్తున్నాం. అందుకే ఇప్పుడు భారతదేశం మొత్తానికి ఈ చట్టాల పైన మనము ఈ చట్టాలు రాసుకోవాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మన భారతదేశంలో ఎవరు ఇబ్బంది పడకుండా ఎవరైతే తప్పు చేసినాడో అతనికి శిక్షించాలనే ఉద్దేశంతో ఈ చట్టాల్లో మార్పు తెచ్చారు. అదేవిధంగా ఈ యొక్క ఐపీసీ బదులు బిఎన్ఎస్ వచ్చింది. ఇందులో వచ్చేసి ముఖ్యంగా రాబోయే అంటే ఇక్కడ ఉండే స్టూడెంట్స్ అందరికీ అదేవిధంగా పేరెంట్స్ కానీ, పేరెంట్స్ మళ్ళీ స్టూడెంట్స్ అందరూ ఇక్కడ కలిసినారు ఈ యొక్క మీటింగ్ గురించి. అట్లే ఇక్కడ ఉండే టీచర్స్, గురువులు మొత్తం అంతా ఉన్నారు కాబట్టి దీనిపైన అవగాహన సదస్సు అంటే కొత్త చట్టాల గురించి అవగాహన సదస్సు ప్రోగ్రాము పెట్టినాము. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా మీకు తెలుసుకోవాల్సిండేది క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ అంటే ఒక ఇబ్బంది పడుకుంటూ మహిళ ఆమె ఒకరికి చెప్పుకోలేక, ఆమె బాధ ఇతరులకు చెప్పుకోలేక ఉన్నప్పుడు ఆమె వెంటనే ఎక్కడ సంప్రదించాలా? పోలీస్ స్టేషన్కి. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా, వాన పడి తుఫాన్ వచ్చినా, ఇంకోటి వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది పోలీస్. అంటే మీకు రక్షణ భటుడు, అంటే ఎల్లప్పుడూ మీకు సేవ చేసేదానికే మేము ఉంటాము. మేము 24 అవర్స్ పోలీస్ స్టేషను ఓపెన్గానే ఉంటుంది. ఏ సమయంలో అయినా మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మీ యొక్క ఫిర్యాదు తెలియపరచవచ్చు, వెంటనే మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అదేవిధంగా ఇప్పుడు మనకి డైల్ చేసేదానికి 112 కాల్ ఉంది. అంటే టక్కని పోలీస్ స్టేషన్కి అందుబాటులో రాలేక ఇబ్బంది కలిగినప్పుడు మీరు 112 కాల్ చేస్తే మా పోలీస్ సిబ్బంది అనేది ఇమ్మీడియట్గా మీ యొక్క ప్రదేశానికి వచ్చేస్తారు. వచ్చేసి మీ యొక్క ఆ సమస్య చిన్నదా పెద్దదా అని అక్కడ పరిశీలిస్తారు. అది ఒకవేళ ఆ సమస్య అక్కడ తీర్చలేకపోతే వెంటనే పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు ఇమ్మని తెలియపరుస్తారు. కాబట్టి పోలీస్ స్టేషన్ అనేది ఎప్పుడు ఉంటుందండి? 24 గంటలు ఓపెన్లో ఉంటుంది. ఎన్ని గంటలు? Very good. అంటే 24 అవర్స్ ఓపెన్లో ఉంటుంది. ఎవరెవరు అవైలబుల్ స్టేషన్లో ఉంటారు. కాబట్టి మనకు ఈ పరిధిలో మన one town police station, Adoni one town police station, ఇందులో మన సిఐ గారు, ఆ తర్వాత ఎస్ఐస్, సిబ్బంది మొత్తం అంతా ఉంటారు. కాబట్టి ఇందులో చక్కగా మీరు ఎప్పుడైనా కంప్లైంటు, పోలీస్ స్టేషన్ అంటే ఒక దేవాలయం లాంటిది. పోలీస్ స్టేషన్ అంటే భయపడే అవసరం లేదు. మేము మీకు సహాయం చేసేదానికే పోలీస్ స్టేషన్ ఉండేది. మనకి బాధ కలిగితే, మనకి ఇబ్బంది కలిగితే ఫస్ట్ ఎవరికి తలుచుకుంటాము? దేవుడికి. కరెక్టా? వారి వారి దేవుళ్ళకి తలుచుకుంటాం మనం. కాకపోతే తలుచుకున్న తర్వాత మనం న్యాయం జరగాలంటే ఎక్కడికి పోవాలా? Police station. అందుకే మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా పోలీస్ స్టేషన్కి రాండి, మీ యొక్క ఫిర్యాదు తెలియపరచండి, దానిపైన పిలిచి మాట్లాడతారు. ఎందుకంటే ఇక్కడ మనకి మంచి ఇక్కడ ఉండే ఆఫీసర్స్ అంతా బాగున్నారు. అదేవిధంగా మన సబ్ డివిజన్ దానికి డిఎస్పి మేడం గారు ఉన్నారు, హేమలత మేడం ఉన్నారు. మేడం కానీ ఒక ఉమెన్ ఆఫీసరు. ప్రతిదీ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అంటేనే వెంటనే మేడం స్పందించి వెంటనే దానిపైన యాక్షన్ తీసుకోవడం కావచ్చు, ఇంకోటి వాళ్ళు మాట్లాడడం కావచ్చు, కౌన్సిలింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉండే పేరెంట్స్ కానీ తెలియపరుస్తున్నాము. ఈ విషయం మీకు తెలిసిన తర్వాత మీ ఇండ్ల దగ్గర మీ బంధువులకి, మీ ఏరియాలో మీ ఫ్రెండ్స్కి అందరికీ తెలియపరచాలా ఇక్కడ జరిగిన మీటింగ్ పైన. ఈ కొత్త చట్టాల సదస్సులో ఈ యొక్క చెప్పిన విధానంగా, అదేవిధంగా పోలీసు మీకు ఎప్పటికీ అండగా ఉంటారు.
కాబట్టి ఇక్కడ ఉండే సార్లు, అదేవిధంగా మన హెడ్ మాస్టర్ సారు చాలా రిక్వెస్ట్ చేశారు, ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చిన కండక్ట్ చేస్తాం సార్. అదేవిధంగా ఆ ప్రోగ్రామ్ రోజే మెగా పేరెంట్స్ మీటింగ్ అని కండక్ట్ చేస్తాము. ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు ఏ విధంగా వాళ్ళు ముందుకు పోవాలా అంటే వాళ్ళు దీనివల్ల 10th వరకు ఏ విధంగా చదవాలా, వాళ్ళు నెక్స్ట్ స్టేజ్ ఏం పోవాలా, వాళ్ళ యొక్క కెపాసిటీ అంటే వాళ్ళ 50%లో ఉన్నారా, 70% ఉన్నారా, 80% ఉన్నారా, వాళ్ళకి వాళ్ళ యొక్క రోల్ బట్టి వాళ్ళ దానికి. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు మొత్తం అంతా ఓన్లీ కాన్సన్ట్రేషను ఉండాలా. में सब जने शामिल है, सो औरतां, बच्चों को, पेरेंट्स को, हर जने को, मेरे सामने है सो, पीछे है सो, इधर डयास पे है सो, हेडमास्टर सर को, टीचर्स को, और इधर आए सो स्टूडेंट्स को, और English medium students को, उर्दू मीडियम स्टूडेंट्स को, सबको मेरा सलाम। पेरेंट्स मीटिंग में सार अरेंज करको है। At the same time ये कानून के बारे में ये न्यू కొత్త చట్టాలు तो ये कानून में आको ये एक्ट्स IPC, CrPC ऐसा कानून में आको ये एक अता Indian Penal Codes, उसके बदल अब प्रेजेंट आको BNS, भारतीय न्याय संहिता, ये सब आको अब चेंजेस हो गए, उसमें से इसमें कन्वर्ट हो गए। तो इंडियन कॉन्स्टिट्यूशन में हमें वो एक ब्रिटिश तब 1860 वो टाइम में लॉर्ड मैकाले उन्होंने लिखे सो कानून को अब वो हमारे इंडियन इसमें हमें ये कॉन्स्टिट्यूशन में हमें अब वो लिख ली हैं वो इतने साल के बाद, तो ये लिख को भी 1 साल हो गया। सो हमारे इसमें main crime against women तो औरतों को बहुत जने को उनको तकलीफ होते रहती है, छोटे बच्चे रहते हैं, पोस्को केस तो माइनर बच्ची को बहुत जने पेरेंट्स कंट्रोल कर सकते नहीं थी। माइनर बच्ची को मालूम हो को गलती करे तो भी, मालूम हो को भी गलती करे तो भी, करेस वाले का गलती। समझ में आया सबको? माइनर बच्ची को मालूम हो को बच्ची गलती करी तो भी बच्चे का गलती होता। कई का तो उसे माइनर होने से उसे उतना नॉलेज नहीं आता बच्ची को, बच्चे को नॉलेज आता। सो ये थोड़े छोटे बच्चों को గుడ్ టచ్ బ్యాడ్ టచ్ बोल को पेरेंट्स कंपलसरी सिखाना। कई बोले तो छोटे बच्चे को उनको उतना माइंड मैच्योर नहीं होता। ये गुड टच बैड टच में क्या होता बोले तो उनके सगे हंदे, कौन तो रिश्तेदार हंदे, उनके मामू हंदे, कौन भी हंदे बच्चे को उन्होंने बात करते सो मया मोहब्बत कैसा हना, खुद की बेटी के नात हना। वैसा नहीं सका क्या करती, उन्होंने एक रकम से बिहेव करना वो बच्चे को नहीं मालूम होता, छोटे बच्चे को, सही है ना? ये इसमें क्या करना, पेरेंट्स उनको गुड टच बैड टच, सिर को पकड़ को दुआ करे तो कैसा, हाँ? और हाथ पकड़, ठीक है, बॉयज भी लिसन, इसमें आपको गुड टच बैड टच, बॉयज भी कैसा बात करना, बिहेवियर कैसे करना, उसके ऊपर नॉलेज आपको पेरेंट्स कौन है कि उन्होंने भी देना, खाली बच्चे के खुद देने के नहीं, बॉयज को भी देना। कहीं कहते उन्होंने स्कूल में जो सीखती है ना, वो उनका एक बिहेवियर भी चेंजेस होती। इधर आता जो स्कूल में डिसिप्लिन बच्चे को फ्यूचर डिसाइड करता, सही है ना सर? सो ये बच्चे में बिहेवियर चेंज करना तो कभी स्कूल में जाते में चेंज होते नहीं, स्कूल में टीचर्स बोलती, बट पेरेंट्स की रिस्पॉन्सिबिलिटी क्या है? स्कूल में टीचर्स बोले सो तुम्हें उनको समझ कर ले को बच्चों को तुम्हें कंसंट्रेशन करना, एटलीस्ट जरा एक 1 आवर 2 आवर्स क्या आज क्या स्कूल में चला, क्या गलती करी, गुड टच क्या है, बैड टच क्या है, इसके बारे में तुम्हें कि ना बच्चे को और ये करे तो कि ना टीचर बोले सो सही है, हमारे घर में भी पेरेंट्स भी उसके बारे में बोल रही हैं, अद बोल को बच्चा मोटिवेट हो जाता, सही है ना? सो टीचर्स कितना रिस्पॉन्सिबिलिटी की, वैसा पेरेंट्स की भी उतना रिस्पॉन्सिबिलिटी होता। पेरेंट्स टीचर्स उनको कितना हंदे, उन्हें अच्छा पढ़ना अच्छा बनना बोल कहती, लेकिन वो अच्छा बनने से किसको फायदा आता? पेरेंट्स को, सही है ना? सो इसमें responsibility teachers and parents both are responsible to childrens. Okay, okay, thank you sir. ये मुझे एक ఈ అవకాశం కలిగించిన మన హెడ్ మాస్టర్ సార్ గారికి, ఆ తర్వాత ఇక్కడ ఉండే టీచర్స్కి, ఆ తర్వాత ఇక్కడ నా ఈ ప్రోగ్రామ్కి వెంటనే చెప్తానే పేరెంట్స్, చిల్డ్రన్స్ ఒక పేరెంట్స్ రావడం వల్ల చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే ఈ కొత్త చట్టాల గురించి పేరెంట్స్ కానీ రావడము, ఆ తర్వాత ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడము, అదేవిధంగా పిల్లలకు కానీ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్స్ అంటే ఏమి, ఆ తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంది చిన్న పిల్లలకి, ఇవన్నీ టీచర్స్ ప్లస్ పేరెంట్స్ కోఆర్డినేషన్ చేసుకొని నేర్పిస్తారనేది కోరుకుంటున్నా. Thank you very much sir, thank you.
ఆవరణంలో ఇంతమంది పిల్లలు, ఇంతమంది పెద్దలు, గురువులు, గురువినులు అంటే టీచర్స్, సారోళ్ళు, పెద్దలు, ఇంతమంది సమక్షంలో మీకు ఒక పోలీసుగా, మా పోలీసుగా ప్రత్యక్షంగా కంటికి కనిపించే గవర్నమెంట్ ఒక పోలీసుగా, అంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే కలెక్టర్, పెద్ద పెద్ద ఆఫీసర్లు కనబడకపోయినా గవర్నమెంట్ ఎవరు అంటే ఆ పోలీసు గవర్నమెంట్ అని కనపడే ఏకైక వ్యక్తి మా పోలీసు. మా పోలీసుగా మేము ప్రజలలో మమేకమై, నేను తెలుగు చెప్పేది అర్థమవుతుంది కదా, మీ యొక్క పిల్లలతో కానీ పెద్దలతో కానీ ఇక్కడున్న పెద్దలతో కానీ పోలీసులు ఏకమై మీకు మా నుంచి చెప్పాల్సిన విషయాలు కొన్ని చెప్పడానికి.